జమ్మలమడుగు adinarayana reddy గారు.
నా పర్సనల్ ఇష్యూ కాదు అధ్యక్ష. నిన్న ఈనాడు పత్రికలో పద్దెనిమిదవ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి పైన శంకరయ్య అనే ఒక సిఐ, ఇప్పుడు కర్నూలు రేంజ్లో వీఆర్లో ఉన్నాడు అధ్యక్ష. అతను రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదు నాడు వివేకానంద రెడ్డి హత్య కేసు రోజు ఒకవైపు కడుగుతూ, అంటే సొంతంగా జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు అవినాష్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీగా ఉంటూ అట్లా పెద్ద అజానుభావుడు అధ్యక్ష నీమైన ఉంటాడు, సొంతంగా కడుగుతూ అందరూ చేస్తాంటే చోద్యం చూస్తూ ఈ సిఐ గారు విధి నిర్వహణ పక్కన పెట్టి ఏమాత్రము సమాచారం ఇవ్వకుండా ఉంటే ఆ రోజు ఉండే డీజీపీ గారు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సిబిఐకి ఎంక్వైరీకి పోయింది. ఆ ఎంక్వైరీలో ఆ అతని పైన అతను చెప్పిన సొంత మాటల పైన ఒక యాక్షన్ చేసి వన్ సిక్స్టీ ఫోర్ మేజిస్ట్రేట్ దగ్గర హాజరయ్యి చెప్పమంటే తప్పించుకున్నాడు అధ్యక్ష. వాళ్ళతో టైఅప్ అయ్యి సస్పెండ్ ఆర్డర్ను రివోక్ చేసుకొని పదవిలో ఉన్న తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ సస్పెండ్ చేయడము, మళ్ళీ జీతం వస్తుందనే ఉద్దేశంతో వీఆర్కు పంపడం కూడా జరిగింది అధ్యక్ష. దాని మీద కోపంతో మొన్న సుప్రీంకోర్టులో పదహారవ తేదీ నాడు గౌరవ సుప్రీంకోర్టు ఈ కేసు సునీతమ్మ గారు మీరు నాంపల్లి కోర్టుకు పోయి అక్కడ తెలుసుకోండి అని చెప్తే ఇతను ఎక్కడ ఏడ ఇబ్బంది పడతాడో అవినాష్ రెడ్డి వాళ్ళతో టైఅప్ అయ్యి అధ్యక్ష, ఇది ముఖ్యమైన పాయింట్ అధ్యక్ష, మీరు పర్సనల్గా వినాలి, ఆయన కూడా వినాలి, ఇది దానికి సంబంధించిన కేసు.
హోమ్ మినిస్టర్ గారు
అవినాష్ రెడ్డి గారితో వాళ్ళ నాన్నతో దేవిరెడ్డి శంకర్తో టైఅప్ అయ్యి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి పైన నోటీస్ అధ్యక్ష, ఈయన అసెంబ్లీలో సమాధానం చెప్పాలంట.
అయిపోయిందా?
తప్పును తప్పనడమే తప్ప ముఖ్యమంత్రి గారిది. దీని వా ఈ గౌరవ హోమ్ మినిస్టర్ గారు సీరియల్గా తీసుకుంటుందా సీరియస్గా తీసుకుంటుందా చెప్పాలి అధ్యక్ష. ఇది చాలా అందరం బాధపడే విషయం అధ్యక్ష. అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలంటే, లేకుంటే కోటి నలభై ఐదు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ కట్టాల. కాబట్టి దీనిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. ఇటువంటి పరిస్థితే ఇదే డిపార్ట్మెంటు హోమ్ డిపార్ట్మెంట్లోనే ఇప్పుడు విధి నిర్వహణలో ఉంటూ క్రమశిక్షణ కలిగిన ఈ డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకోకపోతే మిగతా డిపార్ట్మెంట్లో ఏం యాక్షన్ ఉంటుంది మీరు ఆలోచించండి అధ్యక్ష. అందరూ కొడతారు అధ్యక్ష. దీనికి ప్రివిలేజ్ మోషను మోషను మీరు పర్మిషన్ ఇస్తే స్పెషల్గా రేపు మొన్నాడు ఉంది కదా, దీనిపైన మరీ మరీ లేకుండా అంటే ఏంది సార్ ఆయన ప్రతిసారి నరుకుతా చెందుతా అంటాడు, ఏం దేవరనా ఇది?
దేవరలో దున్నపోతు నరికినట్టు.
దానికి మంత్రి గారు కూడా సమాధానం చెప్తారు.
ఈరోజు చాలామంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. మాట్లాడినా కూడా ఎన్ని మాట్లాడినా మా పని మాకు చేయాలని ఉద్దేశంతో ఎన్ని అవమానాలు పడినా కూడా ఈరోజు ముందుకెళ్లే పరిస్థితి. ఈరోజు అత్యంత బాధాకరమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, సోషల్ మీడియా. అసలు ఆ పేరు ఎత్తితేనే ఒక్కొక్కసారి అంటే అది ఎంత మంచికి ఉపయోగించుకోవాలో మంచికి ఉపయోగించుకున్నా ఇప్పుడు ఎంత చెడుకు ఉపయోగించుకోవాలో అంత ఉపయోగిస్తున్నారు అధ్యక్ష. చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటారు, రాజకీయ ముసుగులో ఉన్న క్రిమినల్. ఎస్, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయటానికి ఎంతకైనా తెగిస్తాడని చెప్పడానికి ప్రపంచం మొత్తం మీద the best example చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి కూర్చోరా బాబు అసెంబ్లీలో దా అని చెప్తే వెకిలి చేష్టలు వేసుకొని అవమానపరిచి సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అవమానించి ఇంట్లో ఉన్న తల్లుల గురించి చెల్లెల గురించి కూడా నానా మాటలు మాట్లాడి బయటకు వచ్చి వాళ్ళ సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలు చేయించి ఫేక్ ప్రచారాలు చేయించి శాంతి భద్రతల్ని కూడా అతని చెప్పు చేతల్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా కేసులు పెట్టి సిఐడి వ్యవస్థని కేవలం జగన్మోహన్ రెడ్డి ఎలా వాడుకున్నారంటే చిన్న చిన్న విషయాలకి కూడా దిగజార్చి సిఐడి వ్యవస్థనే దిగజార్చి ఒక సోషల్ మీడియా పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు లేకపోతే ఒక పోస్ట్ పెట్టినందుకు దాన్ని కూడా సిఐడి వాళ్ళు తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టి కేసులు పెట్టే పరిస్థితి. దానిలో భాగంగానే మీరు కూడా బాధ్యులు, మేము కూడా బాధ్యులు. ఈరోజు అందులో కూడా చూసుకుంటే అధ్యక్ష, అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు తిరిగి మనం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దీన్ని ప్రక్షాళన చేయాలని మనం చూస్తూ ఉంటే, రాష్ట్ర అభివృద్ధి పదంలోకి ముందుకు పరిగెట్టాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు పరుగులు పెడతా ఉంటే, ఉప ముఖ్యమంత్రి గారు పరుగులు పెడతా ఉంటే, ఒక పక్క నుంచి పరిశ్రమలు ఎన్ని రావాలి, ఒక పక్క నుంచి ఎన్ని పెట్టుబడులు రావాలి అని ఇరవై నాలుగు గంటలు ప్రయత్ మనం ప్రయత్నం చేస్తూ ఉంటే, సంక్షేమం అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ రాజకీయ ముసుగులో ఉన్న క్రిమినల్ అధ్యక్ష, ఆ క్రిమినాలిటీ ఎక్కడ కూడా బయటకి పడుతూనే పడుతూ పడుతున్నట్టుగా కనిపిస్తూ వెనకాతల ఒక వ్యవస్థని, ఒక క్రిమినల్ వ్యవస్థను తయారు చేసి మన మీద వదిలే పరిస్థితి అధ్యక్ష. ఈ రోజు ఈ సోషల్ మీడియాలో ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష, అంటే ఒక కులాల మధ్య ఒక చిచ్చు పెడతాడు, ఒక మతాల మధ్యలో చిచ్చు పెడతాడు, లేదు అనుకుంటే వర్గ వైషమ్యాలు తీసుకొస్తాడు, లేదు అనుకుంటే ఇంట్లో ఆడవాళ్ళ మీద నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, మనకి మామూలుగా మన సొసైటీలో మతం మార్చుకునే ఒక అవకాశం ఉంది అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చాలా మంది కులాలు మార్చుకుంటున్నారు అధ్యక్ష. కులాలు మార్చుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే చాలా మంది పేరు రెడ్డిలు కూడా చౌదరీల కింద మార్చుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పరిస్థితి. నేను దాని గురించి చెప్తున్నాను అధ్యక్ష. ఈ రోజు మీకు ఒక వివేకానంద రెడ్డి, అతను అసలు పేరు, కానీ అతను ఏం పెడతాడంటే ఎరాన్ చౌదరి అని పెడతాడు. పెట్టి ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, ఎక్కడ ఎవరు ఎవరి గురించి అయినా కూడా నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడతాడు. కానీ బయటికి కనిపించేది ఏంటంటే చౌదరి. ఆ చౌదరి అని కనిపించేసరికి ఇంకో దానికి పర్సెప్షన్ వేరేగా క్రియేట్ అయ్యి జనాలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి చూసే పరిస్థితి. అదేవిధంగా ఆంధ్ర పాడ్కాస్టర్ అని ఒకడు ఉన్నాడు అధ్యక్ష, అతని కే కేసరి విజయారెడ్డి అతను అతని పేరు. ఇంకొకడు ఉన్నాడు కరణం ఎన్టీఆర్ అని పెడతాడు, చిరంజీవి, అతను బ్రాకెట్లో చిరంజీవి ఉంటుంది, కరణం ఎన్టీఆర్. అతను చేసి సప్తగిరి రెడ్డి అతని పేరు, అసలు పేరు సప్తగిరి రెడ్డి, కానీ పెట్టేది ఏంటంటే అక్కడ నేమ్ ఏముంటుందంటే ఎన్టీఆర్ అని పేరు ఉంటుంది. సో అది ఆ రకంగా పోస్టులు పెడతారు. చలపతి చౌదరి, కానీ అది అసలు నేమ్ కాదు, అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి. సో ఇలాగ చూసుకుంటే అధ్యక్ష చౌదరి ఆన్ ఎక్స్ అని ఉంటుంది, అతను వెంకటరామరెడ్డి. అంటే ఇలాగ చూసుకుంటే హ్యాండిల్ అంటే చాలా మంది ఒరిజినల్ నేమ్స్ పక్కన పెట్టి వాళ్ళు వేరే వేరేగా కులాలు మార్చేసుకొని కొంతమంది నాయుడు అని పెడతారు, కొంతమంది చౌదరి అని పెడతారు, కొంతమంది ఇంకా ఇంకేదో పేరు పెడతారు, కానీ అసలు పేరు వేరేగా ఉండి కులాల్ని కూడా సోషల్ మీడియా గురించి డబ్బుల గురించి మార్చేసుకునే పరిస్థితులు ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన పరిస్థితి ఈరోజు అధ్యక్ష. నేను నిజంగా ఒక్కొక్కసారి చాలా బాధ.
మంత్రి గారు వారి మీద చర్యలేంటి కూడా చెప్పాలి.
ఎస్ అధ్యక్ష, దాని గురించే వస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు పెయిన్ అధ్యక్ష, మీరు ఇంత ఈ నేను మాట్లాడుతున్న మధ్యలోనే మీరు చర్యల గురించి అడుగుతున్నారంటే మీరంత పెయిన్ పడ్డారు, మేమంత పెయిన్ పడ్డాం కూడా తెలుస్తుంది అధ్యక్ష. ఈరోజు పర్టికులర్గా సోషల్ మీడియా విషయంలో కేసులు పెట్టేదానికి ఇప్పటి వరకు కేసులు సంబంధించి చాలా మంది ఏమంటారంటే అప్పుడు తీసుకెళ్ళిపోయారు కదా, అప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు కదా, అప్పుడు సిఐడి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు కదా అని మాట్లాడతారు. తీసుకెళ్ళిన దగ్గర ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టు ఇంటికి వచ్చిన పరిస్థితి. అలాగని లేదు, అలాగని కోర్టుకి వెళ్తే కోర్టులు కూడా ముట్టికాయలు పెట్టిన పరిస్థితి. ఈ రోజు మేము దాని మీద చాలా కూలంకషంగా చాలా క్లియర్గా దాని మీద ఒక అధ్యయనం చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు ఎందుకనంటే మొన్న నిన్నగాక మొన్న గౌరవ లోకేష్ గారు లండన్ వెళ్ళారు. లండన్ వెళ్తే ఆ లండన్ వెళ్ళిన దగ్గర అక్కడికి వెళ్ళి సార్ ఫ్యామిలీ ఫ్యామిలీతో ట్రిప్ వెళ్తే అక్కడ ఇష్టానుసారంగా నీచాతి నీచంగా మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు మేమేమంటామంటే అధ్యక్ష, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి. మేమందరం ఏంటంటే మనందరం కూడా పొలిటికల్గా బయటకు వచ్చాం కాబట్టి ఒకడు తిడతాడు, ఒకడు తిడ ఇంకొక రకంగా కొడతాడో తిడతాడో బూతులు మాట్లాడతాడో మనం పడతాం. మన కడుపును పుట్టిన పాపానికి మన పిల్లలు కూడా అది ఆ రకంగా బాధపడాల్సిన అవసరం ఉందా అధ్యక్ష? లాస్ట్ టైం ఎందుకంటే అధ్యక్ష, పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన ఒక హీరో, ఆయన ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటారు, ఆయన ఒక హీరో. ఆయన ఆ హీరో టెండెన్సీ ఉన్నా కూడా బయటకు వచ్చి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి గురించి నీచాతి నీచంగా మాట్లాడినా కూడా, ఈరోజు సోషల్ మీడియా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా మీకు కామ్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. Because మేము కామ్గా ఉంటున్నామంటే మేమేం చేత కాక కాదు, చేయలేక కూడా కాదు అధ్యక్ష. దయచేసి దీని మీద చట్టాలని కూడా కొంచెం సవరించుకోవాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో కూడా కొన్ని చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాన్ని బేస్ చేసుకునే ప్రత్యేకంగా ఈరోజు మన సబ్ కమిటీ కూడా, మంత్రుల సబ్ కమిటీ కూడా మొన్న కేబినెట్ మీటింగ్ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని కూడా వేస్తున్నారు. అందులో నేను, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా సత్యకుమార్ సత్యకుమార్ యాదవ్ గారు, మన పార్థసారథి గారు ఒక సభ్యులుగా కూడా పెట్టున్నారు. వీళ్ళతోని ఒక సోషల్ మీడియా మీద, అదేవిధంగా సైబర్ క్రైమ్ మీద, అంటే సోషల్ మీడియా మనం ఎంత అంటే ఎక్కువగా మనం దీని మీద దృష్టి పెట్టాలో సైబర్ క్రైమ్ మీద కూడా అంతే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందాకే కొంతమంది సభ్యులు నాతో చెప్పారు, ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ విపరీతంగా ఉన్నాయి. అది ఎంతవరకు అది కాదు అధ్యక్ష, ఇప్పుడు నేనే ఉన్నాను, నా దగ్గరికి రోజుకు వచ్చిన ఒక పది గ్రీవెన్సెస్లో ఆరు గ్రీవెన్స్లు ఫైనాన్షియల్ ఫ్రాడే. మేము పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాము, తిరిగి మాకు ఇవ్వట్లేదు, లేదు అంటే ఒక లోన్ యాప్స్, లేకపోతే వాళ్ళు ఇంతకుముందు మేము చాలా ఎక్కువ డబ్బులు crypto currency just like that, అలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చి దాని మీద కూడా ఏం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్, సైబర్ క్రైమ్, అదేవిధంగా ఈ సోషల్ మీడియా వాటి మీద కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఏదైతే సబ్ కమిటీ ఉందో సబ్ కమిటీ మేము కలిసి కూర్చొని లీగల్ పాయింట్లో కూడా ఆలోచన చేసుకొని దీని మీద ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకురావడానికి ఈరోజు మా మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలోని వాళ్ళు పెట్టే పోస్టులే కాదు అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతున్న ఎలాగ వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటే అధ్యక్ష, ఈ మధ్యకాలంలో ఒక ఒకటి పెరిగింది అధ్యక్ష. వీళ్ళ విషయం ఏంటంటే మీకు కూడా చెప్పాలి అధ్యక్ష, అంటే ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పి నేను చెప్తున్నాను అధ్యక్ష.
గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము విపరీతంగా పోలీసు వారిని ఉపయోగించుకునేవాళ్ళు. వాళ్ళ అక్రమార్జన కోసము, భూదందాల కోసము, వాళ్ళ యొక్క పంచాయతీల కోసము వాళ్ళందరూ విపరీతంగా పోలీసులను ఉపయోగించుకొని పోలీసులు వాళ్ళు అంతా డబ్బులు దోచుకునే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండింది అధ్యక్ష. ఇప్పుడు మనం ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన మారిన తర్వాత ఇప్పటికైనా కూడా పోలీసు వాళ్ళు పాత పద్ధతుల్లోనే ఉంటున్నారు. వాళ్ళ దందాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి కొంత పోలీసు వాళ్ళ మీద మేము ఏమైనా కంప్లైంట్ చేసినప్పటికీ ఉన్నతాధికారులు వాళ్ళ పోలీసు వాళ్లకు వాళ్ళ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటల్ కోఆపరేషన్ ఉంటుంది తప్పక న్యాయం చేసే పరిస్థితులు లేదు. డైరెక్ట్ కొత్తగా డిఎస్పీలు అయిన వాళ్ళు కూడా విపరీతంగా లంచాలు పాల్పడుతున్నారు. మా ప్రొద్దుటూరు పట్టణంలో క్రికెట్, బెట్టింగ్, మట్కా, గుట్కా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. సెంతకండు వాళ్ళకు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు సంపాదించుకునేది ఆ ప్రభుత్వంలో అలవాటు పడిపోయినారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళ అలవాట్లు మారడం లేదు. వీరందరి మీద ఏదన్నా ఒక కంప్లైంట్ వస్తే విచారించేదానికి ఒక ఉన్నతమైన ఒక మంచి అధికారిని, న్యాయంగా విచారించే అధికారిని పెట్టితే తప్పక, లేకపోతే పోలీసు మీద కంప్లైంట్ పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళు డిపార్ట్మెంట్ కోఆపరేషన్ జరుగుతుంది తప్పక ప్రజలకు న్యాయం జరగదు.